Welcome to T R V news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ యమనంపేట పరిధి శ్రీరంగనాథ స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శనివారం పల్లకి సేవ, కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ రోజు అన్నదాన ప్రభు కటకం నవీన్ కుమార్, కటకం రామస్వామి, భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా కుటుంబంలో ఉన్న నా కుమారుని కళ్యాణం త్వరగా జరగాలని ఆ దేవుని సన్నిధిలో వేడుకున్నామని, అందుకే దేవుని కళ్యాణం జరిపించి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని భాగ్యలక్ష్మి అన్నారు. ఆలయ ప్రాంగణమంతా గోవిందనామస్మరణతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ E O Bhagyalakshmi, Pocharam municipal commissioner Vemareddy, Pocharam municipal chairman Boyapalli Kondalareddy, Nadi Srisailam, మాజీ ఉప సర్పంచ్ మీసాల రవి, ఆలయ పూజారి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నదానంలో పాల్గొనాలనుకుంటే టికెట్ కౌంటర్ దగ్గర సంప్రదించవచ్చు. అలాగే ఆలయానికి ధన రూపేణా, వస్తు రూపేణా మీరు మీకు తోచినంత సహాయం చేయగలవలసిందిగా కోరుతున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర మీకు తగి తగు రసీదు ఇస్తున్నారు. అది తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలని కోరుకుంటున్నాము.
ఇస్తరాకులు తెచ్చి నేను ఇస్తా. మీరు అందరు లేవాడు, నేను ఇస్తా, నేను ఇస్తా, లేవాడు ఉంది, ఇస్తరాకులు ఇస్తాము, మీకు అందరికి ఇస్తాము, లేవాడండి. నేను వస్తున్నా, నేను ఇస్తా, మీరు లైన్లు ఉండండి, మీరు లైన్లు ఉండండి, మీరు ఉండండి, అంత లైన్ ఉండాలి. ఒక్కరు కూడా లైన్ ఖరాబ్ అయితే ఇయ్య నేను ఇస్తారాకులు. లైన్ లైన్ లైన్లోనే ఉండాలి, మీరు లైన్లు ఉండండి, మీరు లైన్లు ఉండాలి.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు వంద కానీ ఇంకెక్కువైనా పర్లేదు, మనకి రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు కాబట్టి ఒక వంద స్టీల్ ప్లేట్స్ తీసుకొస్తే మనకి అన్నదానానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా వచ్చేసినట్లే. ఎవరైనా భక్తులు ఉంటే ఈ
ఈ గుడిలో అండి ప్రతి ప్రతి శనివారం పల్లకి సేవ, అన్నదానం జరిపిస్తున్నారు. సో మేము కూడా మా కోరికలు తీరాలని ఆ, ఈ ఈ ఈ శనివారం మేము అన్నదానము అన్నదానం చేపిస్తున్నాము. ఆ, మా కోరికలు అంటే మేము మంచిగా ఉండాలి, అందరూ అందరూ మంచిగా ఉండాలి. సో ఆ, ఎవరైనా ఎవరైనా ఇట్లా అన్నదానం చేయడం వల్ల పుణ్యం కూడా వస్తుంది. సో ఆ, ఆ, మంచి జరగాలని, అందరికీ మంచి జరగాలి అని ఈ అన్నదానం చేపిస్తున్నాము.
మాస కళ్యాణం చేయించామండి.
ఆ, కట్- నా పేరు కటకం నవీన్ కుమార్. మా నాన్నగారు కటకం రామస్వామి, కటకం భాగ్యలక్ష్మి. మేము అన్నదానం చేస్తాం.
స్వామి వెంకటరమణ గోవింద, నేను నా కొడుకు కళ్యాణం కోసం ఇల్లంతా చేసుకుని నా కోరిక నెరవేరింది. అన్నదానం జరిపిస్తున్నాను. ఇలాగే చేయాలని అందరు కోరుకుంటున్నాను. అందరి కోరికలు తీర్చాలి స్వామి వెంకటరమణ, స్వామి వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటేశాయ. మన ఆలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ చేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో మన పల్లకి సేవ కోసం అధిక సంఖ్యలో వచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వీరు శ్రీనివాస్ కటకం నవీన్ గారు వారి కళ్యాణం కోసమని మాస కళ్యాణం చేసుకొని అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది.
నవీన్ నవీన్.
భక్తులు ఎవరైనా తమ కోరికలు నెరవేరాలంటే స్వామివారి మాస కళ్యాణంలో పాల్గొని స్వామివారి పల్లకి సేవ కూడా పాల్గొనొచ్చు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.